ప్రస్తుతం నేను International Kite ఫెస్టివల్ దగ్గర ఉన్నాను. ఓ పక్కన ఆ వెనకాల నా వెనకాల సాంస్కృతిక కార్యక్రమాలతోని ప్రోగ్రామ్స్ కూడా పొద్దునుంచి రన్ అవుతున్నాయి. మరో పక్కన ఇటు ఫుడ్ స్టాల్స్ కూడా కంటిన్యూగా ఫుడ్కి సంబంధించి కూడా అటు స్వీట్ ఫెస్టివల్ కానీ ఇటు ఫుడ్ ఫెస్టివల్ కానీ కంటిన్యూ పక్కన ఓ పక్కన కైట్ ఫెస్టివల్, ఓ పక్కన ఫుడ్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. జనాలు అయితే చాలా పెద్ద ఎత్తునే ఉన్నారు. చూద్దాం, చాలా వరకు చిన్నపిల్లలు కూడా వస్తున్నారు. వాళ్ళకి ఏ కైట్స్ నచ్చాయి ఏంటనే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏ కైట్స్ నచ్చాయి నీకు?
నాకు ఫిష్ది నచ్చింది.
ఫిష్దా? ఓకే. ఎన్నోసారి రావడం?
First time.
First time. Fish ఒకటే నచ్చిందా? ఇంకేం నచ్చింది?
ఫిష్ది ఇంకొకటి అది సన్ఫ్లవర్ది. అంతే.
ఎగరేస్తావు కైట్స్?
రావు.
కైట్స్ ఎగరడం రాదా? ఓకే. ఇంకా మన ఇండియన్ కైట్స్లో ఏం నచ్చింది?
అది నచ్చింది మెట్రో.
ఓన్లీ అదే.
అంతే.
R T C cross road.
ఏ ఏ కైట్స్ నచ్చింది నీకు?
గా గాడ్జిల్లా కాదు, king Kong king Kong
గాడ్జిల్లాదా? ఎందుకు? king Kanga? ఎందుకు కింగ్ కాంగ్?
బలంగా ఉంది,
బలంగా ఉందా? పెద్దగా ఉందనా?
పెద్దగా ఉంది.
బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూడడం.
ఏ కైట్ నచ్చింది మీకు దాంట్లో?
నాకు అన్నీ బాగున్నాయి. హామ్స్టర్ ఒకటి తీసేశారు, అది బాగుంది. బాగుంది, అంతా బాగుంది. ఫుడ్ స్టాల్స్ కూడా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
కవాడిగూడ అండి.
కావాడి కూడా.
యాహ్!
ఫస్ట్ టైం వచ్చారా ఇదివరకు?
ఫస్ట్ టైమేనండి. ఫస్ట్ టైమే.
ఏమంటున్నారు పిల్లలు చూసి?
యాహ్! చాలా ఎక్సైట్ అయ్యారు. వాళ్ళకి ఇంటి దగ్గర చెప్పలేదు. సర్ప్రైజ్‌గా ఉండాలని చెప్పేసి సైలెంట్‌గా తీసుకొనొచ్చాను.
ఓకే.
వచ్చిన తర్వాత ఫుల్ ఎక్సైట్ అయ్యారు. సో, ఇంటి దగ్గర ఉంటే ఎగరేయమంటున్నాడు. నాకు రాదు. సరే చూపిద్దాం ఇక్కడికొచ్చి వాడే ఎగరేసుకుంటాడని చెప్పేసి వాడిని పట్టుకొనొచ్చిన. ఎంజాయ్ చేస్తున్నాడు బాగా.
కైట్స్లో ఏం ఏ కైట్ నచ్చింది నీకు?
బటర్‌ఫ్లై అన్నీ నచ్చాయి.
అన్నీ నచ్చినాయా? ఇంకా కైట్స్ ఎగరేస్తావు నువ్వు?
లేదు.
నీ దగ్గరే రాదా? ఫస్ట్ టైం వస్తున్నావా?
ఆ!
ఎవరితో వచ్చినావు?
మమ్మీ డ్యాడీ తోటి.
తిన్నావా మరి? ఫుడ్ టేస్ట్ చేసినావు ఇక్కడ?
లేదు. ఇప్పుడే వచ్చాను అంకుల్.
ఇప్పుడు
రిహాన్ కృష్ణ నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ఆ?
ఎక్కడి నుంచి వచ్చినావు? ఎక్కడి ఏ కైట్ నచ్చింది నీకు దాంట్లో?
శంషాబాద్.
గాడ్జిల్లా?
సన్ఫ్లవర్ది.
సన్ఫ్లవరా? గాడ్జిల్లా నచ్చలే?
ఆ?
కింగ్ కాంగ్ ఉంది అక్కడ.
అవన్నీ నచ్చాయి కానీ
కైట్స్ ఎగరేస్తావు నువ్వు?
ఎగరేయాలంది.
ఎగరాలని ఉంది.
బాగుందండి. ఆహ్, అక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి కూడా ఏమైనా ఆపర్చునిటీ ఉంటే బాగున్ను. ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ యాజ్ ఆఫ్ now ఈ ఎయిర్ ఫ్లో కూడా బాగానే ఉంది.
దూరం.
So seems good and crowd కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఇంటర్నేషనల్ అంటే ఈవెన్ మన Hyderabad కి కూడా మంచి నేమ్ వస్తుంది.
ఎగరేసారా మీరు చిన్నప్పుడు పతంగులు?
ఆ, చిన్నప్పుడు ఎగరేసాను.
అంటే ఈ రోజుల్లో పిల్లలు అంతా మొబైల్ గేమ్స్ అవి ఉన్నాయి ఇదా?
సో ఇప్పుడు ఇది వాటిని అవాయిడ్ చేస్తూ ఇది ఒక కొత్త ఏంటంటే యాక్టివిటీస్ని వాళ్ళకి చెప్తున్నట్టు ఉంటుంది. So it's a good move, చాలా మంచిదండి.
We enjoyed a lot here.
What is your favourite?
Gorilla. Gorilla kite.
Gorilla kite. కైకు gorilla?
क्योंकि अच्छा है, बड़ा.
मजा आया। ओके, फर्स्ट टाइम आया, कभी कभी आया?
रोज आते, मतलब अ, पतंग का सीजन है तो आते हैं.
आप उड़ते पतंग?
हाँ.
आते हैं आपको?
यहाँ बहुत ही पतंग बहुत ही कूल है, इतना कूल बहुत ही है. मुझे यहाँ बहुत ही चिंपैंजी.
कहाँ से? What your name? What your name?
I am Abhishek.
What is your favourite patang?
Well, well kite.
About festival, how is enjoy your?
The kites are the nicest, the, the awesomest things I've seen in my life, and the whale kites are my favorite kites of all time.
చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చినాను ఇక్కడ, చాలా బాగుంది.
పిల్లలు ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరం కలిసి వచ్చినాం ఫ్యామిలీతో.
మొబైల్ గేమ్స్ ఎక్కువ ఆడుతుంటారు కదా ఇట్లా?
లేదు లేదు, పద కైట్స్ అందుకే తీసుకొచ్చినాం ప- పిల్లల్ని.
చెప్పండి మేడం, ఎట్లా ఉంది ఫెస్టివల్, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఫస్ట్ టైం వచ్చినాం మేము. ఎప్పుడు చూసాము, కాకపోతే ఒకసారి వెళ్దా వెళ్దామని చెప్పి వచ్చినాం. బాగా ఎంజాయ్ చేస్తుండు బాబు, బాగా ఎంజాయ్ చేసిండు.
పతంగులు ఎగరేస్తారా పిల్లలు?
ఆ, బాగా ఎగరేస్తాడు.
యా, బాగుంది ఇక్కడ. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడ పరేడ్ గ్రౌండ్కి. సో నేను ఈసీఎల్ నుంచి వస్తున్నా. సో నిన్ననే వద్దాం అనుకున్నాం, బట్ ఈరోజు కుదిరింది మా ఫ్రెండ్స్ అందరికీ.
ఏం నచ్చినాయి కైట్స్?
కైట్స్ ఇక్కడ మెట్రోది కొంచెం యూనిక్ అనిపించింది. ఎవ్రీ టైం లేదు, కొత్త మెట్రో ఉంది కాబట్టి బాగుంది.
ఇక్కడ ఫ్యామిలీతో వచ్చాను. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం. ఆ, పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకి కూడా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ ఫెస్టివల్ టైంలో కైట్స్ అనేది సెలబ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ అరేంజ్మెంట్స్ ఇదంతా బాగా చేశారు, బాగా అనిపించింది.
ఫుడ్ టేస్ట్ చేస్తారా? ఫుడ్?
ఫుడ్ టేస్ట్ చేసాము. వెజ్, నాన్ వెజ్ అన్నీ అన్నీ బాగున్నాయి.
రేట్స్ రీజనబుల్గా ఉన్నాయా?
రీజనబుల్గా ఉన్నాయి, అంత బాగానే ఉంది. బయట ఎలా ఉందో ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. పెద్ద ఎక్కువ పె- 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 పెట్టేది ఏం లేదు, అంత బాగుంది. అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి.
వస్తున్నావా లేకపోతే ఇంతకుముందు?
ఫస్ట్ టైం ఇది.
ఎట్లా అనిపిస్తుంది ఫెస్టివల్? ఏమేమి నచ్చినాయి కైట్స్?
కైట్స్ మంచిగా ఉన్నాయి, ఫుడ్ బాగాలేదు.
ఫుడ్ బాగాలేదా?
బాగాలేదు అంతా, ఫుడ్ అంతా మంచిగా లేదు. ఇంకా కొంచెం డెవలప్ అయితే బాగుండు అని అనిపిస్తుంది. క్వాలిటీ బాగాలేదు.
టేస్ట్?
టేస్ట్ కూడా అంతేం బాగాలేదు, బయట బెటర్ అని అనిపిస్తుంది. అడగలే. కైట్స్ అయితే చాలా బాగున్నాయి, ఎంజాయ్ఫుల్ టైం స్పెండ్ చేయవచ్చు మంచిగా.
ఏం నచ్చింది నీకు?
కైట్స్.
ఏం కైట్స్ నచ్చింది స్పెషల్గా?
ట్రైన్. ట్రైన్.
ఇంకా?
సన్ఫ్లవర్స్.
సన్ఫ్లవర్సా? ఫుడ్ ఎట్లా ఉంది?
బాలే.
ఎందుకు?
ప్రైస్ ఎక్కువ ఉంది, ఇంకా క్వాలిటీ కూడా బాలే, టేస్ట్ కూడా బాలే.
క్వాలిటీ అవునా? ఏం ఫుడ్ టేస్ట్ చేశాను?
పావు బాజీ, పావు బాజీ.
పావు బాజీయా? బయట కంటే ఎక్కువ రేట్స్ ఉన్నాయి ఇక్కడ.
నాగోల్.
నాగోలా? కైట్ ఫెస్టివల్ బాగా నచ్చిందా? ఏం కైట్ నచ్చింది నీకు?
అక్కడ ఉన్నది.
అదే ఏంటి ఆ కైట్ తెలియదా?
మేము నాగోల్ నుంచి వస్తున్నాము. కైట్ ఫెస్టివల్ చూద్దామని వచ్చాము.
ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు వచ్చారా?
ఫస్ట్ టైం వస్తున్నాం.
ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
పిల్లలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బాగా ఫెస్టివల్ మూడ్ అది చాలా బాగుంది.
ఏం కైట్స్ నచ్చాయి మీకు?
ఆ పెద్ద గొరిల్లా లాంటిది, మెట్రో, అక్కడ ఒక సర్కస్లో జోకర్ లాంటిది, అవి చాలా బాగున్నాయి.
ఓకే. అంటే ఈరోజు అందరు పిల్లలు మొబైల్స్తో ఆడుకుంటారు, ఇటువంటి ఫెస్టివల్ జరగడం ఎట్లా ఉంటుంది?
చాలా బాగుందండి. అంటే మనం కైట్స్ చాలా మందికి ఎగరేయడం రావచ్చు, రాకపోవచ్చు. సో ఇక్కడికి వస్తే అసలు మన పండగలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది చాలా బాగా అనిపిస్తోంది.
ఎక్కడి నుంచి వచ్చినావు?
అది ఇక్కడ ఎస్ఎల్
ఏం నచ్చింది నీకు?
డ్రాగన్ బ్లాక్ ప్యాంథర్ నచ్చింది.
బ్లాక్ పాంథరా? ఇంకా
అంతే. ఇంకోటి డ్రాగన్ నచ్చింది.
ఫస్ట్ టైం వచ్చావా? ఇంతవరకు ఎప్పుడైనా వచ్చినావా?
First time.
వచ్చినాయి ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నారు?
Dolphin kite.
Dolphin kite first time వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా?
First time, first time.
ఎక్కడి నుంచి వచ్చారు?
Saket.
మీకేం నచ్చింది ఫెస్టివల్లో?
మాకా స్వీట్స్ కొనలేకపోయాం కానీ స్వీట్స్ బాగున్నాయి.
స్వీట్సా? రేట్స్ ఎట్లా ఉన్నాయి? ఏం కైట్ నచ్చింది నీకు?
I like monkey.
Okay, ఎవరితో వచ్చావు నువ్వు?
ఎవరెవరు వచ్చారు చెప్పు.
అమ్మ, నాన్న, చెల్లె, నేను.
What is your name? మేమైతే ఫస్ట్ టైం వచ్చామండి విత్ కిడ్స్. Hyderabad ఏ అనమాట మా లోకల్. కాకపోతే ఎప్పుడు రాలేదు. సో ఫస్ట్ టైం ఇప్పుడే న్యూస్లో చూసాము తినేటప్పుడు. So okay, let's experience. మనం వేరే వేరే ప్లేసెస్ నుంచి చాలా మంది వస్తున్నారనమాట. మనము ఎక్స్పీ Hyderabad లో ఉండే ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఎట్లా అని చెప్పి జస్ట్ అట్లా లంచ్ చేసి బయలుదేరాము. And it is just awesome. మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. కాకపోతే ఇంకా ఇన్ని ఇయర్స్ నుంచి ఎందుకు వేస్ట్ చేసామా అనిపిస్తుంది. చా యాక్చువల్లీ అన్నీ బాగున్నాయి అనమాట.
ఏం కైట్స్ నచ్చాయి మీకు బాగా?
నాకు ట్రైన్ నచ్చింది, మన Hyderabad మెట్రో ట్రైన్ ఆ థీమ్ నచ్చింది. అండ్ మంకీ కానీ, ఇంకా వీళ్ళు బేసికలీ పిల్లలు ఎంజాయ్ చేయడానికి యానిమల్స్ అవి చాలా బాగున్నాయి. సో ఫుడ్ స్టాల్స్ కూడా అన్నీ అన్నీ బాగున్నాయి.
అంటే పిల్లలు ఎక్కువ మొబైల్స్తో ఆడుకుంటున్నారు, ఇలాంటి ఫెస్టివల్స్ ఎలా ఉంటాయి వాళ్ళకి?
ఆ. ఇది వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ కూడా. అండ్ యాక్చువల్లీ కైట్స్ అంటే ఏదో కొనుక్కొచ్చిన మా ఈ టైంలో ఎట్లా అయిపోతుందంటే ఒక ఆ, ఏమంటారు ఫోటోగ్రఫీ లాగా అయిపోతుంది. But it is also a festival, coming together and celebrating. అదొక సెలబ్రేషన్ అని చెప్పడానికి it is a very nice platform.
చాలా వరకు పబ్లిక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కైట్ ఫెస్టివల్ సంబంధించి చాలా వరకు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే ఎక్కువ అయితే నాతో మాట్లాడడం జరిగింది. పిల్లల కోసం అయితే వచ్చాము, చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. ఈ రోజుల్లో పిల్లలు దాదాపు మొబైల్ ఫోన్స్ పట్టుకొని ఎవరైతే ఫిజికల్గా యాక్టివిటీలు చేయట్లేదు, బట్ ఇలాంటి ఫెస్టివల్స్ వల్ల పిల్లలు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్తో పాటు కొంచెం ఫిజికల్ గేమ్స్ కూడా వాళ్ళకు ఆడుకునే విధంగా వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. మరోపక్క ఫుడ్ స్టాల్కి సంబంధించి కూడా చాలామంది అయితే ఫుడ్ అయితే బాగా టేస్ట్ లేదని చెప్పేసి రేట్స్ కూడా బయట కంటే ఇక్కడ రేట్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం అది గవర్నమెంట్ చూసుకోవాలని చెప్పేసి పర్యాటకులు అయితే కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Suresh, Pallavi T V, Parade Ground నుంచి.